నమస్తే, ఎస్వీ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. వైద్యం విద్యా లయన్స్ క్లబ్కు రెండు కళ్ళు లాంటివని, వైద్య ఆరోగ్య శిబిరాలతో పాటు పాఠశాలలో మోటివేషన్ క్లాసులను నిర్వహిస్తూ విద్య వైద్యాభివృద్ధికి కృషి చేస్తున్నామని Lions Club of Devarakonda president Nallamada Narayana Reddy అన్నారు. శనివారం దేవరకొండ మండలంలోని గన్యానాయక్ తాండాలో మెగా ఉచిత వైద్య శిబిరాన్ని నేనావత్ కిషన్ నాయక్ ఆర్థిక సహాయంతో ఏర్పాటు చేసి ఆయనతో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యశోద మలక్పేట ఆసుపత్రి వైద్యుల ఉచితంగా కంటి, బీపీ, షుగర్, టూడీకే, ఈసీజీతో పాటు గైనక్ జనరల్ మెడిసిన్ పది మంది వైద్యులతో ఏర్పాటు చేసి రెండు వందల మందికి ఉచితంగా పరీక్షలు నిర్వహించి పదిహేను మందికి కంటి శస్త్రచికిత్సలు చేయాలని గుర్తించి మందులు అందించారు. ఈ సందర్భంగా ఆర్థిక సహాయం అందించిన కిషన్ నాయక్ను శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీల కుమారపు మల్లయ్య, ట్రెజరర్ కొండూరు ఆంజనేయులు, జెర్సీ వనం శ్రీనివాసులు, చైర్మన్ నీల బుచ్చయ్య, కో చైర్మన్ మాండం నారాయణ సింగ్, లయన్స్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జర్రా కొంచెం బైసాబ్ బైసాబ్ జర్రా జర్రా బైసాబ్. రండి సార్.
మళ్ళీ ఒక్కొక్క దిగినా.
సిను.
ఆయన ఇనాగరేషన్ అన్నాడు. ఇది కొంచెం లైట్ డిమ్ వస్తుంది అన్న.
అంజన్ కోచర్ మీద వస్తుంది కొంచెం.
ఇటు చూడండి.
కానీ నారాయణ సింగ్ మాత్రం కరెక్ట్ టైంకి వచ్చిండే.
ఆయన అదృష్టం.
అమ్మా, ఏం సమస్య? ఏం సమస్య?
నొప్పి వస్తుంది సార్, ఈ మోకాలు, నడుము.
ఎప్పటి నుండి?
తక్కువ అయితే లేదు. దీని నుంచి ఒకటి పక్క మోకాలు ఎక్కువ వస్తుంది.
అవునా? ఎప్పుడన్నా స్కానింగ్ ఏమన్నా తీయించినారా?
చూపించలేదు.
ఎప్పుడు తీయని అన్నారా?
ఇప్పుడేం లేదు సార్.
ఇప్పుడు మధ్యలో ఎప్పుడు?
లాడిపోదాం.
మోకాళ్ళ నొప్పి ఏమైనా ఉందా? ఇంకా?
కన్ను ఆయన చూస్తారు.
చూసుకోండి. ఆడ ఆడ నిలబడాడు, ఆడ స్టాల్ పైన.
ఇంకా బ్యాక్ పెయిన్ ఏమైనా ఉందా? నడుము నొప్పి.
సార్ అట్లే ఉన్నాడు.
రా లక్ష్మి రా.
हाँ, चिट्टा दारू पिए छे दाबन जीवन दवा खाणो बाटी खा लेनो। हाँ हाँ, वो पिए तो कहाँ आवा कहाँ आ लक्ष्मी आ। हाँ हाँ,
ఇక్కడ ఇక్కడ.
అట్లా అలవాటు.
నేను.
జెస్సి గారు, జెస్సి గారు పనులు తెంపుకుంటున్నారు.
క్లబ్ ఆఫ్ దేవరకొండ ఆధ్వర్యంలో గన్యానాయక్ తండా గ్రామ పంచాయతీ ముదిగొండ వారి గ్రామంలో యశోద హాస్పిటల్ మలక్పేట వారి చేత ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఈ క్యాంపుకు చైర్మన్గా మా క్లబ్బు అధ్యక్షుడు నీలా బుచ్చయ్య గారు, కో చైర్మన్గా మాండం నారాయణ సింగ్ గారు మరియు ఆర్థిక సహకారము నేనావత్ కిషన్ నాయక్ గారి ఆర్థిక సహకారంతో మరి ఈ గన్యానాయక్ తండాలో ఈ యొక్క క్యాంపును ఏర్పాటు చేశాము. మరి దీంట్లో యశోద హాస్పిటల్ వారు ఇక్కడికి సుమారుగా పది మంది డాక్టర్లు రావడం జరిగింది. వారి ద్వారా అనేక రకాల వ్యాధులకు కావలసినటువంటి ట్రీట్మెంట్లు ఇప్పించడం జరుగుతుంది. షుగరు, బీపీ, గైనకాలజిస్టు, I మరియు గుండె, స్త్రీల వ్యాధి నిపుణులు మరియు బోన్ స్పెషలిస్టు, చాలామంది చర్మ వ్యాధి స్పెషలిస్టు అందరూ కూడా రావడం జరిగింది. వారి ద్వారా మరి ఈ గ్రామ పంచాయతీ పరిధిలో మరియు సూర్య నాయక్ తండా గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి అనేక మంది ప్రజలు ఇక్కడికి వచ్చి వాళ్ళు ఉచితంగా వాళ్ళ యొక్క వ్యాధుల గురించి వివరించడం జరిగింది. దానికి అనుగుణంగా మరి మా డాక్టర్లు కూడా మరి ఇక్కడ అందరికీ పరి వారికి ఉచితంగానే మరి వారికి కావాల్సినటువంటి మందులను కూడా ఇవ్వడం జరిగింది.